నమస్కారం, నేను మీ doctor Tirunadhar, consultant physician, Ridhi hospital. ఈరోజు మనము ఇంకొక విషయం తెలుసుకుందాము. ఇది నార్మల్గా అందరికీ వచ్చే డౌటే. ట్యాబ్లెట్ మనం వేసుకునేటప్పుడు దాన్ని తుంచచ్చా లేదా దాన్ని క్రష్ చేసి వేసుకోవచ్చా అనేది చాలామంది అడుగుతుంటారు. సో కొన్ని టాబ్లెట్లను మనం స్కోర్డ్ ట్యాబ్లెట్ అని చెప్తారు. ఎందుకంటే ట్యాబ్లెట్ పైన మనకు ఒక గీతలాగా ఉంటుంది. అట్లాంటి టాబ్లెట్లు మాత్రమే మనం తుంచాలి. మిగతా టాబ్లెట్లని ఎట్టి పరిస్థితులను మనం తుంచడానికి వీల్లేదు. సో ఏ రకమైన టాబ్లెట్లని మనల్ని విడగొట్టవచ్చు, తుంచవచ్చు, ఏ రకమైన టాబ్లెట్లను మనము వాటిని విడగొట్టరాదు, వాటిని తుంచరాదు అన్నది తెలుసుకుందాం. మీరు ఫస్ట్ మొదటగా వచ్చేది controlled release or extended release tablets అని చెప్తారు. సిఆర్ are ER అని ఉంటుంది. సో ఈ టాబ్లెట్లలో ఏంటిదంటే ఫార్ములేషన్ డ్రగ్ అది ఒక్కసారి టాబ్లెట్ వేసుకున్న తర్వాత స్టమక్లోకి వెళ్ళిన తర్వాత స్లోగా డ్రగ్ అనేది రిలీజ్ అవుతుంటుంది. అది ఎందుకు అట్లా రిలీజ్ పెడతారంటే దాంతో కొన్ని టాబ్లెట్స్ మన స్టమక్లో ఉన్న యాసిడ్ ఎక్కువ ఉండడం వల్ల ఆ వాటి పనితనం అనేది, సమర్థత అనేది తగ్గిపోవడం జరుగుతుంది. లేదా ఆ టాబ్లెట్లలో ఉన్న అంటే యాక్టివ్ మెడిసిన్ ఏదైతే ఉంటుందో దాంతో స్టమక్లో ఇరిటేషన్ వచ్చి అల్సర్లు అయ్యే ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఈ ఎక్స్టెండెడ్ రిలీజ్ లేదా కంట్రోల్ రిలీజ్డ్ అనే టాబ్లెట్లను ఎప్పుడు కూడా తుంచకూడదు. సో వీటిలో ఎగ్జాంపుల్స్ ఏంటంటే ఒకటి azithromycin E R, ciprofloxacin X R, clarithromycin E R, tramadol E R, bupropion E R, ఇది యాంటీ సైకియాట్రిక్ డ్రగ్ లాగా యూజ్ చేస్తారు. బీపీ వాటికి వచ్చినప్పుడు ప్రొలాల్ ఈఆర్, నిఫెడిపిన్ ఈఆర్, షుగర్కి సంబంధించి వచ్చినప్పుడు మెట్ఫార్మిన్ ఈఆర్ అనే టాబ్లెట్స్. ఈ ఈఆర్ సిఆర్ గుర్తింపు ఉన్న టాబ్లెట్లను కూడా ఎప్పుడు కూడా వాటిని తుంచకూడదు. రెండోది ఎంటరిక్ కోటెడ్ టాబ్లెట్. ఈ ఎంటరిక్ కోటెడ్ టాబ్లెట్లో ఏమవుతుందంటే టాబ్లెట్ చుట్టూ ఒక రకమైన కోటింగ్ వేస్తారు. సో దాన్ని ఎందుకు అంటే ఈ టాబ్లెట్ మనకి ఇరిటేషన్ ఉంటే అది రి స్టమక్లో రిలీజ్ కాకుండా, ఇరిటేషన్ ఎక్కువ కాకుండా మన కడుపును కాపాడడానికి యూజ్ అవుతుంది. ఆ అందులో ఉన్న యాక్టివ్ డ్రగ్ మన స్టమక్లో ఉన్న యాసిడ్ తోటి ఇంటరాక్ట్ అయ్యి సరిగ్గా దాని సమర్థత తగ్గకుండా ఉండటానికి ఈ ఎంటరిక్ కోటింగ్ అనేది వేస్తారు వాటికి. సో ఈ ఎంటరిక్ కోటెడ్ ఉన్న టాబ్లెట్ని కూడా మనం తుంచకూడదు. మనం ఎప్పుడైతే ఈ టాబ్లెట్ తుంచినాం అనుకోండి, దానిపైన ఉన్న ఎంటరిక్ కోటింగ్ వెళ్ళిపోయి ఆ లోపల ఉన్న డ్రగ్ బయటకు రావడం జరుగుతూ ఉంటుంది. వీటికి ఎగ్జాంపుల్స్ ఏంటంటే ఎరిథ్రోమైసిన్, కొన్ని రకాల ఎరిథ్రోమైసిన్ డ్రగ్స్, సల్ఫోనమైడ్ డ్రగ్స్ కూడా ఎంటరిక్ కోటెడ్ ఉంటాయి. పెయిన్ కిల్లర్స్ వచ్చేసి డైక్లోఫినాక్ సాధారణంగా యూజ్ చేసుకుంటారు. డైక్లోఫినాక్ ఈసీ అని ఉంటుంది, ఆస్ప్రిన్ ఈసీ అని టాబ్లెట్ ఉంటుంది. ఇవి రెండు కూడా మనకు స్టమక్ని ఇరిటేషన్ చేసేటి కాంపోనెంట్ ఉంటుంది కాబట్టి వాటికి ఎంటరిక్ కోటెడ్ అనే ఫార్ములాతోటి ఆ టాబ్లెట్స్ని తయారు చేయడం జరుగుతుంది. మనం అల్సర్కి తీసుకునే గోళీలు ఒమెప్రజోల్, ప్యాంటోప్రజోల్ ఈ టాబ్లెట్లు కూడా ఎంటరిక్ కోటెడ్ ఉంటాయి. ఒకటి మనకు బొక్కలలో, ఎముకలలో పటుత్వం ఉండటానికి అలెండ్రోనిక్ యాసిడ్ సప్లిమెంట్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు. ఈ అలెండ్రోనిక్ కూడా మనకు స్టమక్ ఇరిటేషన్ ఎక్కువ చేసి ఒక్కొక్కసారి అల్సర్ని కూడా కాజ్ చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వీటిని కూడా మనకు ఎంటరిక్ కోటెడ్ ఫార్ములేషన్లో ఎక్కువ ఇస్తారు. వీటిని కూడా మనం తుంచరాదు. మూడో విషయానికి వచ్చినప్పుడు delayed release or special formulation drugs అని చెప్తారు. ఇవి ఏంటి అంటే మనం టాబ్లెట్ వేసుకున్న తర్వాత మనకు స్టమక్ని దాటి, డ్యూయోడినంని దాటి పర్టికులర్ ఏరియాకి వెళ్ళిన తర్వాత, అంటే ఇంటెస్టైన్స్ పేగులలో వెళ్ళిన తర్వాత మాత్రమే వాటిని రిలీజ్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి డ్రగ్స్ని కూడా మనం వాటిని విడగొట్టడం కానీ తుంచడం కానీ చేయకూడదు. వీటిలలో మొదటిది డాక్సిసైక్లిన్ టాబ్లెట్, ఇంకొకటి మెసాలమైన్ అనే టాబ్లెట్. ఈ దీన్ని ఎక్కువగా ఇన్ఫ్లమేటరీ బోవల్ డిసీజ్లో వాడతాం. మెసాలమైన్ అనే టాబ్లెట్ ఈ డుయోడినం దాటిన తర్వాత చిన్న ప్రేగులో కానీ పెద్ద ప్రేగులో వెళ్ళిన తర్వాతనే రిలీజ్ కావాలి కాబట్టి దాని పనితనం అంతా అక్కడే ఉంటుంది. కాబట్టి ఈ డిలేడ్ రిలీజ్ టాబ్లెట్లను కూడా మనం వాటిని డిస్ట్రాయ్ చేయకూడదు. ఒకటి ఇమ్యూనోసప్రెసెంట్ డ్రగ్ మైకోఫినోలేట్ మోఫెటిల్ కూడా, ఇది కూడా ఇంటెస్టైన్ దాకా వెళ్ళేంత వరకు డ్రగ్ అనేది రిలీజ్ కాకుండా దాని ఫార్ములేషన్ అలా చేసి ఉంటుంది, డిలేడ్ రిలీజ్ టాబ్లెట్. నాలుగోది వచ్చేసరికి ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ డ్రగ్స్ అని చెప్తారు. ఈ దీంట్లో రెండు రకాల డ్రగ్స్ని కలిపి ఒకటే టాబ్లెట్ చేస్తారు. ఎందుకు అంటే వాటిని కరెక్ట్ రేషియోలో పెట్టి ఉంచడం వల్ల ఒక టాబ్లెట్ ఇంకొక టాబ్లెట్కి సినర్జెటిక్గా యాక్షన్ చేసి ఒక టాబ్లెట్ ఉంటేనే ఇంకో టాబ్లెట్ పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది, రెండు కవల పిల్లల్లాగా. సో వాటిని కూడా మనం డివైడ్ చేయడం కరెక్ట్ కాదు. అట్లా చేసినప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ పనితనం అనేది తగ్గిపోతుంది, దాని ఎఫికసీ అంత ఎక్కువ రాదు. కాబట్టి ఈ టాబ్లెట్లను కూడా మనం తుంచకూడదు. దీంట్లో ముఖ్యంగా సల్ఫమిథాక్సజోల్ ట్రైమిథోప్రిమ్ అంటే బ్యాక్ట్రిమ్ డిఎస్ అనే టాబ్లెట్ ఉంటుంది. వీటిని సాధారణంగా చాలామంది వాటిని విడగొడుతుంటారు, కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. ఈ మధ్య ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్ చాలా బ్యాన్ చేశారు. అంటే ఇంతకుముందు ఉన్న వాటిలో అటర్వాస్టాటిన్ ఆమ్లోడిపిన్ కూడా కాంబినేషన్ ఉండేది, ఇప్పుడు అది దొరకట్లేదు. ఈ హెచ్ఐవిలో యూజ్ చేసే ఎల్విటెగ్రావిర్, కోబిసిస్టాట్ ఈ రెండు కాంబినేషన్లో ఉన్న టాబ్లెట్ కూడా మనకు ఫిక్స్డ్ డోస్ కాంబినేషన్లోనే వస్తుంది. సో వీటిని కూడా మనం ఎప్పుడు కూడా తుంచరాదు. ఐదో రకానికి వచ్చినప్పుడు సబ్లింగ్వల్ బక్కల్ అంటే మనం నాలుక కింద పెట్టుకున్నది కానీ నోట్లో కరిగిపోయే టాబ్లెట్లు, వీటిని కూడా మనం తుంచరాదు. వాటి అబ్జర్ప్షన్ నాలుక నుంచే ఉంటుంది, వాటిని మనం కంప్లీట్గా మింగాల్సిన అవసరం లేదు. వాటి అబ్జర్ప్షన్ బక్కల్ మ్యూకోజా నుంచే ఎక్కువ అబ్జర్ప్షన్ అవుతుంది కాబట్టి వీటిని కూడా తుంచకుండా వేసుకోవడం మంచిది. వీటిలలో ఎగ్జాంపుల్ నైట్రోగ్లిజరిన్ టాబ్లెట్, మనకు గుండె జబ్బు వచ్చినప్పుడు నాలుక కింద పెట్టే టాబ్లెట్ అంటారు కదా, ఆ నైట్రోగ్లిజరిన్ టాబ్లెట్, బుప్రోపియన్ టాబ్లెట్, మైగ్రేన్కి యూజ్ చేసే రిజాట్రిప్టాన్ అనే టాబ్లెట్ కూడా ఈ సబ్లింగ్వల్ ఫార్ములేషన్లో వస్తుంటుంది. వీటిని మింగితే ఏమవుతుందంటే వాటి ఎఫికసీ చాలా తగ్గిపోతుంది. మింగినప్పుడు గ్యాస్ట్రిక్ యాసిడ్ కానీ ఇట్లాంటి రియాక్షన్స్ జరగడం వల్ల వాటి పనితనం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి వాటిని ఎప్పుడు కూడా సబ్లింగ్వల్ కరిగేంత వరకు నోట్లో ఉంచుకొని ఈ స్ప్రెడ్ అంతా మొత్తం అంతా నాలుక నోట్లో స్ప్రెడ్ చేయడం మంచిది. ఆరో రకము ఫిల్మ్ కోటెడ్ ఓరో డిస్పెర్సిబుల్ టాబ్లెట్స్. ఇవి కూడా సబ్లింగ్వల్ టాబ్లెట్ లాగానే నోట్లో ఉన్నప్పుడు అవి కరిగిపోయే అబ్జార్ప్షన్ అనేది జరుగుతుంది. దీంట్లో మొదటిది డొనపిజిల్, ఇది ఆల్జిమర్స్ డిమెన్షియాలో యూజ్ చేసే టాబ్లెట్. ఇంకొకటి సిజోఫ్రీనియాలో సిజోఫ్రీనియాలో యూజ్ చేసే ఒలాన్జెపిన్ అనే టాబ్లెట్. సైటోటాక్సిక్ డ్రగ్స్, వీటిని ఎక్కువ క్యాన్సర్లో ఎక్కువ యూజ్ చేస్తారు. వీటిని ఏంటంటే తుంచినప్పుడు దాంట్లో ఉండే పొడి కానీ గ్రాన్యూల్స్ కానీ మన శరీరం మీద పడ్డ ముక్కులకి తీసుకున్నా కూడా అవి చాలా టాక్సిక్ ఉంటాయి కాబట్టి వాటితోటి మళ్ళీ మనకు క్యాన్సర్ వచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సైటోటాక్సిక్ డ్రగ్స్ని ఎప్పుడు కూడా తుంచడం కానీ దంచడం కానీ చేయకూడదు. వీటిలలో మొదటిది క్యాపెసిటాబిన్, మిథోట్రిక్సెట్, ఈ డ్రగ్స్ని కూడా మనం తుంచకూడదు, చాలా డేంజర్ ఈ డ్రగ్స్. హార్మోన్కి సంబంధించిన టాబ్లెట్స్, వీటిని కూడా మనం తుంచకూడదు, వాటిని డివైడ్ చేయకూడదు. ఎందుకంటే వీటిలో డోస్ అనేది ఈక్వల్గా ఉంటుంది. ఒకవేళ మనం తుంచిన అడిక్వేట్ డోస్ కావచ్చు, ఒక డోస్ ఎక్కువ కావచ్చు. కాబట్టి హార్మోన్ ఇంబాలెన్సెస్ ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనకు థైరాయిడ్ యూజ్ చేస్తే లీవోథైరాక్సిన్ టాబ్లెట్ కానీ, హార్మోనల్ టాబ్లెట్ ఈస్ట్రడయోల్ టాబ్లెట్ కానీ, వీటిని ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని తిన్ తుంచకూడదు, డివైడ్ చేయకూడదు. అలా చేస్తే ఏమవుతుందంటే హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ రావచ్చు. హార్మోన్స్ ఎక్కువ కానీ హార్మోన్స్ తక్కువ కానీ సెక్రెట్ అయ్యే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీటిని కూడా కంప్లీట్ టాబ్లెట్ వేసుకోవాలి. ఇంకొకటి క్యాప్సిల్స్. క్యాప్సిల్ ఫామ్లలో ఉన్నప్పుడు మనకు ఆ మెత్తని క్యాప్సిల్ లోపల మనకు బీడ్స్ కానీ, పౌడర్ ఫామ్ కానీ, ఇరిటెంట్స్ కానీ ఉంటాయి దాంట్లో. సో దాని చుట్టూ క్యాప్సిల్ ఉంటుంది కాబట్టి క్యాప్సిల్ని మనం ఎట్లా డివైడ్ చేయలేము. సో క్యాప్సిల్ ఎప్పుడున్నా కూడా వాటిని డివైడ్ చేయకుండా వేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఆ పౌడర్ని తీసి నీళ్ళలో కలపడం, అట్లా తాగడం చేస్తుంటారు. అదే మంచి పద్ధతి కాదు. దాంతో ఇరిటేషన్ ఎక్కువ అయిపోయి కడుపులో అల్సర్లు ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దీంట్లో మొదటిది డులాక్సిటిన్ క్యాప్సిల్. ఈ క్యాప్సిల్ కూడా మనం తుంచకూడదు. ఇంకొకటి స్ప్రింకిల్ టైప్ ఆఫ్ క్యాప్సిల్ ఉంటుంది. అంటే ఆ క్యాప్సిల్ లోపల వేసుకున్న తర్వాత మళ్ళీ యాసిడ్ ఎన్విరాన్మెంట్లో అది డివైడ్ అయిపోయి అక్కడ స్ప్రింకిల్ చేస్తుంది. అంటే మనం స్ప్రే చేసినట్టు మెడిసిన్ని డిస్పర్స్ చేస్తుంది. సో ఇట్లా స్ప్రింకిల్ చేసే టాబ్లెట్లను కూడా మనం వాటిని డిస్ట్రాయ్ చేయకూడదు. ఈ స్ప్రింకిల్ టాబ్లెట్లో డపాకోటే అనే స్టిరాయిడ్ ఉంటుంది. వాటిని మనం జాగ్రత్తగా చూసుకొని వాడాలి. సో ఎప్పుడైనా టాబ్లెట్ కొన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కానీ ఫార్మసిస్ట్ని కానీ అడిగి దానిపైన control released, extended released, L P ఇట్లాంటి సింబల్స్ ఉన్న టాబ్లెట్లను ఎప్పుడు కూడా వాటిని తుంచకూడదు. సో ఇప్పుడు మనం నేర్చుకుంది ఏంటంటే ట్యాబ్లెట్ పైన మనకు E R, X R, S R, C R, L A అని ఉన్న టాబ్లెట్స్ ఇవన్నీ కూడా ఎక్స్టెండెడ్ రిలీజ్ టాబ్లెట్ అంటారు. వీటిని వీటిని కూడా మనం తుంచకూడదు. ఈసీడిఆర్ ఉన్న టాబ్లెట్లు ఇవి కంట్రోల్డ్ రిలీజ్ లేదా ఎంటరిక్ కోటెడ్ టాబ్లెట్లు అనేవి ఉంటాయి. సో ఈసీడిఆర్ ఉన్న టాబ్లెట్లను కూడా మనం తుంచకూడదు. ఇంకొకటి డబుల్ స్ట్రెంత్ ఉన్న టాబ్లెట్స్ డిఎస్ అని ఉంటుంది. వీటిని కూడా మనం డివైడ్ చేయడానికి కానీ ముక్కలు చేయడానికి వీల్లేదు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నాం కదా ఈరోజు ఏ టాబ్లెట్లని ముక్కలుగా విడగొట్టకూడదు, ఏ ఏ టాబ్లెట్లని వేసుకోవాలి అనేది నేర్చుకున్నాం కదా. నెక్స్ట్ టైం మనము టాబ్లెట్లు వేసుకున్న తర్వాత ఏమేమి చేయాలి, నీళ్ళు తాగచ్చా, ఫ్రూట్ జ్యూసెస్ తాగచ్చా, థమ్స్అప్ తోటి తిన తాగొచ్చా అనేది డౌట్ ఉంది కదా, దాన్ని నెక్స్ట్ వీడియోలో చూద్దాం మనం. Thank you.